ముఖ్యంగా మంత్రి గారికి విన్నవించేది ఒకటే, మిషన్ భగీరథ అనేది ఆ ప్రాజెక్ట్ అంతా ఒక అర్థం కాని పరిస్థితులు ఉంది మంత్రి గారు. ఇలా ప్రజాప్రతినిధులకు ఇబ్బంది ఉంది, అధికారులకు ఇబ్బంది ఉంది, ఇవాళ సిబ్బందికి దానికి సరిగ్గా ఎప్పుడే కానీ ఇది ఒక మెకానిజం, ఇంటరప్షన్ తరుగుతుంటాం, లీక్లు ఏర్పడుతూ ఉంటాయి. ఇవాళ మెయిన్ సోర్స్ కూడా ప్రాబ్లంలో ఉంది. ఇప్పుడు మా షాద్నగర్ తీసుకుంటే సోర్స్ లేదు, ఓన్లీ ఇప్పుడు డ్రింకింగ్ వాటర్ కావాలంటే మిషన్ భగీరథ మీదనే ఆధారపడతారు. గత ప్రభుత్వం వాళ్ళ ఇష్టానుసారంగా సరే వాళ్ళకి నచ్చిన పద్ధతి చేసిరుగానే అది అస్తవ్యస్తంగా ఉంది, ఒక డొల్లా పథకం అదంతా. ఇవాళ లోకల్ బాడీస్లో ఉన్న ప్రజాప్రతినిధులకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఏదన్నా వాళ్ళ సోర్సు ఉపయోగించి డ్రింకింగ్ వాటర్ ఎగ్జిస్టింగ్ ఏదైతే సిస్టమ్ ఉందో ఆ ఎగ్జిస్టింగ్ సిస్టమ్ కూడా వాడదామంటే కూడా ఇబ్బంది ఉంది. ఈరోజు కొన్ని రిస్ట్రిక్ట్లు తెచ్చింది గత ప్రభుత్వం, బోర్లే వేయద్దు, మిషన్ భగీరథ వచ్చింది, ఇదో అద్భుతము, ఇదేదో కథలు చెప్పిరని. అంటే ఇప్పుడు ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ చేతిలో కూడా మెయింటెనెన్స్ చేద్దామంటే కూడా వాళ్ళు తన ప్రత్యేకంగా ఒక డబ్బులు లేవు. ఇవాళ ఆ కార్యక్రమాన్ని గ్రామ పంచాయతీలు కానీ మున్సిపాలిటీలు కానీ మండల పరిషత్తులు కానీ ఏమైనా తీసుకొని చేద్దామంటే వాళ్ళకు ఇబ్బందులు ఉన్నాయి, చాలా ఇబ్బందులు ఉన్నాయి. స్కేర్సిటీ వస్తుంది. ఇవాళ మా దగ్గర కూడా ఎన్నోసార్లు నేను ఫస్ట్ టైం వస్తుండగానే ఆర్డబ్ల్యూఎస్ పిలిచే మాట్లాడాల్సి వచ్చింది. కానీ ఇప్పటి వరకు చెప్తారు, పెద్ద గొప్పలు చెప్తారు సార్. ఇప్పుడు గ్రామాలల్లో ఇవ్వాల వరకు కూడా ఎన్నో తండలు నోచుకోలే, ఇలా మిషన్ భగీరథ వస్తుంది వస్తుందని చెప్పి. ఇవాళ మేము వచ్చినాక కూడా తమరు కూడా తెలుసు, స్పెషల్గా ఇప్పుడు మనం డ్రింకింగ్ వాటర్ కూడా డబ్బుల అలొకేషన్ చేయాల్సి వస్తుంది కాబట్టి ఆ పర్మిషన్లన్నా ఆ రిస్ట్రిక్షన్ సడలింపు చేయండి. లోకల్ బాడీస్లలో వాళ్ళు ఎవరు ఎవరు సోర్స్ ఉంటే వాళ్ళు తప్పకుండా డ్రింకింగ్ బోర్లు వేసుకుంటారు, ఎగ్జిస్టింగ్ పైప్ లైన్స్ ఉన్నాయి, ఎగ్జిస్టింగ్ ట్యాంక్స్ ఉన్నాయి, వాడుకుంటారు. మిషన్ భగీరథ అనేది మెయింటెనెన్స్ కాదు. ఇవాళ కొత్తూరు మున్సిపాలిటీ ఉంటుంది సార్ మన దగ్గర, ఆ మున్సిపాలిటీకి ఇప్పటి వరకు మనం మిషన్ భగీరథ నీళ్ళే ఇప్పటి వరకు పెద్ద గొప్పలు చెప్తా ఉంటారు కానీ అది కాదు. ఇవాళ బేషరతుల కోలే మేము, కానీ పని ప్రజలకు నిజంగా ఆ డ్రింకింగ్ వాటర్ సప్లై చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. కానీ కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ రిస్ట్రిక్ట్ తీసేయాలి ఒకటి, ఎవరు మెయింటైన్ చేయాలనేది ఒక క్లారిటీ లేదు. ఇప్పుడు లీకేజీలు అవుతున్నాయి, ఒక దగ్గర మధ్యలో లీకేజీలు అవుతున్నాయి. ఆ లీకేజీలు అయినప్పుడు పది గ్రామాలకు నీళ్లు పోతలేవు. పది గ్రామాలకు ఒక దగ్గర లీకేజ్ అయితే పది గ్రామాలకు నీళ్లు సప్లై అవుతలేవు. చాలా అస్తవ్యస్తంగా ఉంది. ఎప్పుడు తోడే ఉంటుంది, అది మూసుడే ఉంటుంది, తోడే ఉంటుంది. కానీ ఆ యొక్క సమస్య ఒక కాంట్రాక్ట్గా ఆ సమస్య తీర్తలేదు కాబట్టి దీని మీద సపరేటు సపరేటు మీరు అందరూ కూడా చర్చ పెట్టాలి. దీని మీద మిషన్ భగీరథ మీద మీరు లోకల్గా కూడా తమరు కూడా దీని మీద స్పెషల్గా రివ్యూ చేయాలి సార్. ఈ జనరల్ ఈ జనరల్ బాడీలో ఉన్న ఐటెంలను అటెండ్ అయ్యి ఇది క్లియర్గా మనం చేయలేం, సాల్వ్ చేయలేం కాబట్టి జడ్పీ చైర్మన్ గారు కూడా ఒక్కరోజు మా దగ్గరకు వచ్చింది. జడ్పీ చైర్మన్ గారు నేను ఒక కార్యక్రమానికి పోయినాం, తమకు తెలుసు, జడ్పీ చైర్మన్ గారు కూడా తెలుసు ఆ విషయం. ఒక గురుకుల పాఠశాలకు వాటర్ లేదు, ఎంత అవసరమో టూ ల్యాక్స్ అవసరం. టూ ల్యాక్స్ అవసరం అంటే దాని కనెక్టివిటీ నీకు పైపు పైప్ లైన్ కనెక్టివిటీ నీకు పోతే గురుకుల పాఠశాల స్కూల్ స్కూల్ పిల్లల రెసిడెన్షియల్ స్కూల్కు వాటర్ లేకపోతే రెండు నెలల సంది లేకపోతే నేను ఒక డోనర్ అరేంజ్ చేసి పైప్ లైన్ ఇప్పించేసి, అది పెద్ద పని కాదు టూ ల్యాక్స్ది. కానీ చిన్న చిన్నవి కూడా కొన్ని రిస్ట్రిక్ట్లన్నా తొలగించండి, లోకల్ బాడీస్ కన్నా అప్పచెప్పండి. మెయింటెనెన్స్ క్లారిటీ ఎవరు చేయాలి, మిషన్ భగీరథ మెయింటెనెన్స్ ఎవరు చేయాలి అనేది ఒక క్లారిటీ కూడా మీరు ఆదేశాలు పీల్చాల్సిందిగా మంత్రిని కోరుతున్నాను నేను.
మా.